Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ఎనభై ఏడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్దకి ఒక వ్యక్తి తన కుమారుని తీసుకొని చేరుకొని, సాయి, ఈ రోజు సాయంత్రం వరకు నా కుమారుడు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత నుంచి ఉన్న పలంగా అతనికి విపరీతమైన జ్వరం వచ్చింది. కనీసం అతను మాట్లాడలేని అకస్మాత్తు స్థితికి చేరిపోయాడు. నా దగ్గర తగినంత ధనం కూడా లేదు కులకర్ణి సర్కార్ దగ్గరికి తీసుకొని వెళ్ళి వైద్యం చేయించడానికి. ఇప్పుడు ఉన్న చివరి అవకాశం మీరు ఒక్కరు మాత్రమే. దయచేసి నాకు సహాయం చేయండి, నా కుమారుణ్ణి రక్షించండి సాయి అని ప్రాధేయపడుతూ అడుగుతారు. వెంటనే అలా సాయి తన పక్కనే ఉన్న అలా కుండలో నీటిని తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు అలా సుధా కుంటుతూ కుంటుతూ నెమ్మదిగా ఇంట్లో ఎవరికీ చెప్ప పెట్టకుండా అలా బయటికి వచ్చేస్తుంది. అలా నడుచుకొని కొంత దూరం వచ్చేసరికి ఆమె కుప్పకూలి కింద పడిపోతుంది. ఆ నొప్పిని భరించలేక అయ్యో అమ్మా అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ మరలా నెమ్మదిగా ఆ యొక్క కర్ర సహాయంతో పైకి లేచి నెమ్మదిగా నడవడం మొదలు పెడుతుంది. మరోవైపు సాయి నీటిని తీసుకుని ఆ పిల్లవాడి ముఖం మీద అమాంతం పోస్తారు. వెంటనే పక్కనే కూర్చొని ఉన్న తండ్రి, ఏమిటి సాయి మీరు చేస్తున్నది? నా కుమారుడికి ఆరోగ్యం బాగోలేదు, విపరీతమైన జ్వరం అని చెప్తే మీరు ఇలా చేస్తున్నారేమిటి? అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని బాధగా ఏడుస్తూ, సాయి ఇలా చేస్తే నా పిల్లవాడికి విపరీతమైన జ్వరం ఎక్కువయ్యే ప్రమాదం ఉంది, అలాగే జలుబు కూడా రావచ్చు అనగా వెంటనే సాయి, చూడండి ఇది ఒక రకమైన వైద్యమే అని అంటారు. ఏమిటి సాయి మీరు చెప్తున్నది, వైద్యమా? అదెలా సంభవం అనగా వెంటనే సాయి, ఇతనికి జ్వరం రావడానికి కారణం ఏమిటో చెప్పనా? ఇతను శరీరం ఎక్కువ ఉష్ణోగ్రతని గ్రహించింది, ఇతను ఎండలో ఎక్కువగా తిరిగాడు, అలాగే ఇతను కేవలం ఆహారాన్ని మాత్రమే కాకుండా విపరీతంగా వేడి కలిగించే వాటన్నిటినీ సేవించాడు. అందువల్లనే ఇలా ఇతనికి వేడితో కూడిన జ్వరం వచ్చింది. కాబట్టి మొదట ఇతని యొక్క శరీరం చల్లబడే విధంగా కొద్ది రోజుల వరకు ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే ఆ పిల్లవాడు, హా సాయి నిజమే, నేను చాలా మామిడి పండ్లు తిన్నాను, అలాగే ఎండలో బాగా తిరిగాను, నా స్నేహితులతో కలిసి ఆడుకున్నాను, ఎండ ఎక్కువగా ఉండడంతో నేను కొద్దిగా అలా చెట్లు మొదట్లో కూర్చున్నాను కూడాను, అయినప్పటికీ కూడాను ఎండ తీవ్రత తగ్గలేదు. ఆ తర్వాత ఆడుకుని ఆడుకుని సాయంత్రం వేళకి నేను ఇంటికి వచ్చాను అని చెబుతాడు. వెంటనే సాయి, చూడు ఆడుకోవడం అలాగే ఇలా మామిడి పండ్లు తినడంలో తప్పు లేదు, కానీ నీవు జాగ్రత్తగా ఏదైనా సరే ఆరోగ్యానికి నీవు హాని కలిగించని విధంగా కేవలం కొద్ది మాత్రమే అవసరమైనంత వరకు సేవించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది, అప్పుడే ఆరోగ్యానికి హాని కలగకుండా ఉంటుంది అని కొద్ది రోజుల వరకు ఈ పిల్లవాడిని ఇంటి నుంచి బయటికి పంపకుండా అతనికి కొంచెం వ్యాధి నిరోధక శక్తిని పెంచే ఆహారంని అందజేయండి. తద్వారా ఇతనికి కొంచెం శక్తి లభిస్తుంది. అప్పుడు ఎటువంటి జ్వరాలు అలాగే జలుబులు వచ్చినప్పటికీ కూడాను ఇతన్ని ఏమీ చేయలేవు. ఈ ఎండల బారిన పడినా ఎటువంటి ఇబ్బంది ఉండదు అని సాయి చెప్పి కొంచెం జాగ్రత్తగా ఉండు కొద్ది కాలం వరకు అని అంటారు. ఇంతలో మరోవైపు సుధా నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక చెట్టు దగ్గరికి చేరుకొని అక్కడ కనిపించిన ఆ యొక్క రాయి మీద అలా కూర్చుంటుంది. ఆమె తన కాల్ని చూసుకుంటూ బాధపడిపోతూ, నేను అసలు ఊహించనే లేదు ఇటువంటి కఠినమైన పరీక్ష నా జీవితంలో ఎదురవుతుందని అని అలా ఇంట్లో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆమె యొక్క పెదనాన్న అలాగే పెద్దమ్మ ఇద్దరు అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి ఆమెకి. అక్కడ ఉండగానే పెద్దమ్మ ఆమెకి సేవ చేస్తూ, నాకు ఉన్న బాధ్యతలు సరిపోనట్టు ఈమెది మరొక బాధ్యత నెత్తిన పడింది అని అవమానించిన సంఘటన, అలాగే ఆమెని ఒక ముసలి వ్యక్తికి వివాహం చేయాలి అనుకున్న సంఘటన, ఇలా అన్నీ ఆమె కళ్ళ ముందు మెదలడంతో వెంటనే ఆ అమ్మాయి, నన్ను క్షమించండి నాన్న పెదనాన్న, నా జీవితంలో నేను ఎప్పుడు మీకు భారం కావాలనుకోలేదు. నేను ఇంట్లో నుంచి మీకు చెప్పా పెట్టకుండా రావడానికి కారణం ఇదే. నేను తప్పు చేస్తున్నాననే విషయం అర్థమైంది, కానీ ఏం చేయను, నా వలన మీరు కూడా మనస్పర్ధలు తెచ్చుకునే స్థితికి నేను దిగజార్చేశాను. నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను, నా వలన మీకు ఇక ఎటువంటి సమస్య ఉండదు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మీదట ఆ ఇంటికి తిరిగి రాబోను అని చెప్పి అలా ఏడుస్తూ అలాగే కూర్చొని ఉంటుంది. అలా కొంత సమయానికి ఆమె అలసిపోయి ఉండడంతో నిద్రలోనికి జారుకుంటుంది. మరుసటి రోజు ఉదయం సుధాకి నిద్రలో మెలకు వచ్చే సమయానికి ఆమె చాలా మందితో కలిసి ఒక గదిలో నిద్రపోతూ ఉంటుంది. వెంటనే ఆమె లేచి, ఇదేంటి, నేను ఇక్కడికి ఎలా వచ్చి ఉంటాను అని అటు ఇటు చూస్తూ ఉండగా ఒక వ్యక్తి చిత్రలేఖనం గీస్తూ కనిపిస్తారు. వెంటనే ఆమె అతని దగ్గరికి చేరుకొని, అన్నయ్య ఇది ఏ ప్రదేశం అని అడగ్గా వెంటనే అతను, ఇది ఒక చారిటీ హోమ్, ఇక్కడికి తీర్థయాత్రలకు వచ్చిన వాళ్ళు పడుకొని వారి యొక్క పని పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం వెళ్తూ ఉంటారు. కొంతమంది ఎవరు లేని వారు ఇక్కడికి వచ్చి ఉంటూ ఉంటారు అనగా వెంటనే ఆ అమ్మాయి, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు అనగా అతను, నేను నిన్న రాత్రి నుంచి ఈ యొక్క చిత్రలేఖనం గీసే పనిలో నిమగ్నం అయిపోయాను అని అంటారు. వెంటనే ఆమె, అయితే మీకు నేను ఇక్కడికి ఎలా వచ్చాను, అలాగే నన్ను ఇక్కడికి ఎవరు తీసుకువచ్చారు అనే విషయం తెలిసి ఉంటుంది కదా అనగా ఇంతలో అతను లేదు అని అంటారు. ఆమె, అదేమిటి మీరే చెప్తున్నారు కదా నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నానని, మరి తెలియకుండా ఎలా ఉంటుంది అని అడగ్గా అతను, చూడమ్మా నాకు కళ్ళు కనిపించవు, నేను గుడ్డివాణ్ణి అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి, నిజంగానా, మరి అలా మీరు ఈ యొక్క చిత్రలేఖనాన్ని ఎలా గీయగలుగుతున్నారు, ఇది చూడడానికి చాలా సుందరంగా ఉంది అనగా, నేను నా అంతరాత్మ సహాయంతో దీన్ని గీయగలిగాను, బాగుందా అని అడుగుతారు. వెంటనే అమ్మాయి, ఏమిటి అంతరాత్మ సహాయంతోనా, సాయి కూడా ఎప్పుడూ చెబుతూ ఉంటారు అవును, మీరు నిజంగానే దీన్ని స్వయంగా మీరే గీశారా అనగా వెంటనే అతను, హా నేనే గీశాను, ఒకవేళ నువ్వు ఇంకా నమ్మలేకపోయినట్టయితే నీ యొక్క చిత్రలేఖనం కూడా నీ ముందే ఇప్పుడు స్వయంగా గీసే ప్రయత్నం చేస్తాను, అప్పుడు నీకే అర్థమవుతుంది నేను గీయగలుగుతానా లేదా అనేది అనగా ఆ అమ్మాయి, ఏమిటి నాది గీయగలుగుతారా, నిజమేనా అని అడగ్గా, హా సరే గీసి చూపిస్తాను, నువ్వు ఇక్కడే కూర్చో అని అంటారు. ఆ అమ్మాయి అలాగే అని అక్కడ కూర్చొని ఉంటుంది. ఇంతలో అతను కొత్తది ఒక చిత్రలేఖ పటం పెట్టేసి ఆ తర్వాత ఆ అమ్మాయి ముఖం మీద చేతులు పెట్టి ఆమె యొక్క అలంకరణ ఎలా ఉంది ఏమిటి అనేది అలా తరిమి చూస్తారు. అలా తడుముకొని చూడడం వలన ఆమె ముఖం మీద ఉన్న ఒక మొటిమ కూడా అలా గుర్తిస్తారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అలా ఆమె యొక్క చిత్రాన్ని గీసే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో సుధా అలా ఆలోచనలో ఉంటుంది, అసలు నన్ను ఇక్కడికి ఎవరు తీసుకువచ్చి ఉంటారు, నేను ఇక్కడికి ఎలా వచ్చి ఉంటాను అని అలా ఆమె ఆలోచనలో ఉంటుంది. ఆ చిత్రలేఖనం మీద అసలు ఏమాత్రం ఫోకస్ పెట్టనే పెట్టలేదు. ఇంతలో కొంత సమయానికి ఆ వ్యక్తి ఆ అమ్మాయి బొమ్మని గీసేసి, చూడమ్మా ఇది పూర్తయిపోయింది, ఎలా వచ్చిందో చెప్పు అనగా వెంటనే సుధా, నేను నిజంగా ఎలా అయితే ఉన్నానో అలాగే మీరు గీయగలిగారు, నిజంగా నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అసలు ఇది ఎలా సంభవం అనగా ఇంతలో వెనక వైపు నుంచి మన అంతరాత్మ సహాయంతో మనం ఏ పనైనా చేయవచ్చును, మనం చేసే పని మీద శ్రద్ధ ఉన్నట్టయితే అని అలా సాయి మాటలు వినిపిస్తాయి. ఆమె సాయి వచ్చారా అని కుతూహలంగా అక్కడికి నడుచుకుని వెళ్తుంది. వెంటనే సాయి, చూడు సుధా, నేను నీతో చెప్పాను గుర్తు ఉందా, నీవు ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను నీవు నాకు భిక్ష రూపంలో నృత్యం చేసి నీవు నాకు గనక భిక్షని అర్పించినట్టయితే తప్పకుండా నీకు అంతా మంచి జరుగుతుందని, నీవు ఇక్కడ ఉన్నా కాబట్టి నేను నీ దగ్గర భిక్ష స్వీకరించడానికి వచ్చాను, నీవు నాకు ఈ రోజైనా భిక్ష ఇవ్వడానికి సిద్ధమేనా అని అడుగుతారు. ఆమె మౌనంగా ఉండగా ఇప్పుడు అతను చూడు, అతనికి ఒక వైఫల్యం ఉంది, దాన్ని ఒక లోపంలాగా భావించి దిగులు పడుతూ కూర్చోలేదు. అతను తన అంతరాత్మ సహాయంతో తాను చేయగలిగిన పనిని చేశాడు. ఇప్పుడు అతను ఎంత చక్కని నైపుణ్యం ఉంది అనేది నిరూపించుకున్నాడో నీకే అర్థమైంది కదా అని అలా సాయి ఆమెకి అర్థమయ్యే విధంగా వివరిస్తారు. రేపు వాసుదేవ్ ఇంటి వద్దకు చేరుకొని, నిన్న రాత్రి నేను పంట పొలం దగ్గర కాపలాగా ఉన్నాను, ఇంటికి వచ్చి చూసేసరికి సుధా కనిపించడం లేదు, మీ ఇద్దరు ఇంటి వద్దనే ఉన్నారు కదా, మరి ఆమె ఎక్కడికి వెళ్ళింది ఏమిటి అనేది మీకు తెలియలేదా అని బాధపడుతూ అడుగుతారు. వెంటనే వాళ్ళ ఇద్దరు, మాకు ఏమీ తెలియదు, ఆమె చెప్పపెట్టకుండా ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టుగా ఉంది అనగా వెంటనే వాసుదేవ్, అదేమిటి ఇంత సులభంగా ఏమీ తెలియదని ఎలా చెప్పగలుగుతున్నారు? ఆమె కాలికి పట్టీ కూడా ఉంది కదా, ఆమె ఒకవేళ లేచి నడిచే ప్రయత్నం చేస్తే శబ్దం వినిపిస్తుంది. అటువంటిది మీరు కనీసం ఆ అలికిడిని కూడా గమనించలేకపోయారా? అసలు ఇంత సులభంగా తెలియదని ఎలా చెప్పగలుగుతున్నారు అనగా వెంటనే అలా వదిన, నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసి అలసిపోయి ఉన్నాను, అందుకే నిద్రలోకి జారుకున్నాను, నాకు విషయం తెలియలేదు. ఒకవేళ ఆమె అలా వెళ్ళడానికి గల కారణం ఏమై ఉంటుందో అసలు చెప్పబట్టకుండా ఆమె వెళ్లాల్సినంత అవసరం ఏమొచ్చింది? మేము ఆమెకి ఏమైనా తక్కువ చేశామా అని కోపంగా మాట్లాడుతుంది. ఇంతలో అలా వాసుదేవ్, అసలు మీరు అలా మాట్లాడతారేమిటి? వదిన, నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం, నేను నా కూతురు లేకుండా బ్రతకలేను అనగా వెంటనే ఇంతలో బయట నుంచి, మరి నీవు ఆ విషయాన్ని ఎందుకు నీ కూతురుతో చెప్పలేకపోతున్నావు? నీ కూతురు మీద అంత శ్రద్ధ పెట్టి ఎందుకు జాగ్రత్తగా చూసుకోలేకపోతున్నావు దగ్గరుండి అని అలా సాయి మాటలు బయట నుంచి వినిపిస్తాయి. వెంటనే సుధా సాయితో పాటు అలా కనిపించడంతో వాసుదేవ్ చాలా సంతోషభరితంగా సుధా అంటూ ఒక్కసారిగా పరిగెడుతూ వెళ్ళి, అసలు ఎక్కడికి వెళ్ళావు ఏమిటి అని అలా దగ్గరికి వెళ్ళి ఆమెని హత్తుకొని తర్వాత పరామర్శించే ప్రయత్నం చేస్తారు. ఇంతలో సాయి, ఆమె చెప్పపట్టకుండా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఆమె మీకు భారం కాకూడదనుకుంది, అందుకే మీ దగ్గర నుంచి వెళ్ళిపోయింది అనగా వెంటనే వాసుదేవ్, ఏమిటి మీరు మాట్లాడుతున్నది అని, చూడు సుధా, నీవు అసలు అలా ఎలా ఆలోచించగలిగావు? నీవు నా బిడ్డవి, అటువంటిది నేను నిన్ను చక్కగా చూసుకోవాలనుకుంటాను, అంతేకాని నీవు నాకు భారం అవుతా అని నేను ఎలా అనుకుంటాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు వాసుదేవ్, నీవు నీ కూతురు మీద ఉన్న ప్రేమ ఎప్పుడైతే వ్యక్తపరుస్తావో దాని ద్వారానే నీ కూతురు నీకు మరింత దగ్గరవుతుంది. ఆమె ఎంతలా ఆలోచించి ఎంతగా మనోవేదనకి గురి అయితే ఇటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఒకసారి ఆలోచించు. ఇప్పుడు అవకాశం నీ వైపుకు వచ్చింది, నీ కూతుర్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలి చూసుకుంటూ నీవు ఆమె బాధ్యతని నిర్వహించాల్సి ఉంటుంది. నీవు ఒక తండ్రిగా ఆమెని ఎంతగా ప్రోత్సహించి ఎంతగా ముందుకు తీసుకొని వెళ్తే అంతగా ఆమె జీవితంలో నీకు అండగా ఉంటుంది. భవిష్యత్తులో ఆమె యొక్క కలల్ని సహకారం చేయడానికి ఒక తండ్రి ఎంతవరకు సహాయం చేయగలుగుతారో అంత సహాయం నీవు ఆమెకి అందజేయాల్సి ఉంటుంది. ఆమెకి నీవు నమ్మకం కలిగేలాగా ఆమె తరపున మాట్లాడాల్సి ఉంటుంది. ఆమె ఎంతో చక్కగా నృత్యం చేయగలుగుతుంది, అటువంటి నృత్యాన్ని నీవు ప్రోత్సహించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగా అంతలో కాశీ, సాయి, ఈ కుటుంబ పెద్దగా నేను నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాను. ఈ కుటుంబంలో ప్రతి విషయం గురించి ఎప్పటికీ నేను చెప్పాను, ఈ అమ్మాయి ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లోనూ నృత్యం చేయడానికి వీల్లేదు, అది మా యొక్క ఫైనల్ డెసిషన్ అని కోపంగా మాట్లాడుతూ, అయినా ఇప్పటికే నేను నా తమ్ముడికి అలాగే ఈ అమ్మాయికి చెప్పేశాను, ఇక మీదట ఈ యొక్క దృష్టికోణాన్ని మార్చుకోమని చెప్పి ఇంకోసారి ఈ యొక్క ఆలోచనని రానియవద్దు. ఇది మనది సాంప్రదాయమైన కుటుంబం, ఈ కుటుంబంలోని అమ్మాయిలు అసలు బయటికి వెళ్ళి ఇటువంటి పనులు చేయకూడదు అని. కాబట్టి ఇక మీదట ఇటువంటి ఆలోచనలు అనేవి ఈ ఇంట్లో వినిపించకూడదు, మాటలు కూడా రాకూడదు అని అంటారు. ఇంతలో సాయి, చూడండి కాశీబా, మీరు నిర్ణయాలు తీసుకుంటారు అని చెబుతున్నారు. ఆ నిర్ణయాలు సరి అయినవా కాదా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ ఆలోచన జ్ఞానంతోనే ఈ ఇంట్లోని అన్ని విషయాలు ముడిపడి ఉంటాయి అని అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కొంతమంది అక్కడికి నడుచుకుంటూ చేరుకొని, ఇక్కడ సుధా అంటే ఎవరు, మేము సుధా అనే అమ్మాయిని కలవాలనుకొని వచ్చాము అనగా, ఇంతలో సాయి ఇదిగోండి ఈమెనే సుధా అంటే అని అలా ఆమెను చూపించి చెబుతారు. వెంటనే అక్కడ ఉన్న వాసుదేవ్ అలాగే కాశీబా వాళ్ళు ఇద్దరూ, అసలు మీరెవరు, మీరు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడగ్గా, వాళ్ళు మేము ఆంగ్లేజీ ప్రభుత్వం తరపున వచ్చాము, మేము ఎవరికైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాము, ఈమె చక్కగా నృత్యం చేస్తుంది అనే విషయం మాతో చెప్పారు, అందుకే మేము ఈమె యొక్క నాట్యం చూసి ఆమెను ప్రోత్సహించే ప్రయత్నం చేయాలని ఇలా ఇక్కడికి వచ్చాము అనగా వెంటనే అలా కాశీబా ప్రస్తుతం ఈమె నృత్యం కాదు కదా, కనీసం సరిగా నడవలేని స్థితిలో ఉంది, ఇటువంటి ఈమె ఇప్పుడు నృత్యం ఏం చేస్తుంది, ఒకవేళ చేస్తా అన్నా కూడా ఈమెకి అనుమతి లేదు, ఇక మీదట మీరు ఈ యొక్క విషయాల్ని అడ్డు పెట్టుకుని ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఈమె పూర్తిగా ఇబ్బంది పడుతుంది కాలు నొప్పితో, సరేనా ఇక బయలుదేరండి అని అంటారు. ఇంతలో సాయి, చూడు సుధా, ఇప్పుడు నీది నిర్ణయం నీ మీద ఆధారపడి ఉంటుంది, భవిష్యత్ అనేది ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం మీదనే నీకు ఒక అవగాహన వస్తుంది అని చెప్పి అలా ఆమెకి మాట్లాడిస్తూ నీవు ఒక్కసారి ప్రయత్నం చేస్తావో చేయవో నిర్ణయాన్ని తీసుకో అని అంటారు. ఆమె ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉంటుంది. ఇంతలో ఆ పక్కనే ఉన్న కాశీబా గారు, ఇంకేమిటి ఆమె నిర్ణయం తీసుకునేది, ఈ కుటుంబ పెద్దగా నేను నిర్ణయం తీసుకునేది అని కోపంగా మాట్లాడుతూ ఉంటారు. సుధా, నేను ఒకసారి ప్రయత్నం చేయాలనుకుంటున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగా తన పెదనాన్నగారు చాలా ఆవేశంగా కోప్పడతారు. ఇంతలో అలా సాయి మాట్లాడడంతో వెంటనే కాశీబా, సాయి, ఈ కుటుంబం నిర్ణయాల్ని మీరు మార్చబోలేరు, ఇక మీరు ఇక్కడి నుంచి బయలుదేరవచ్చు అన్నట్టుగా కోపంగా మాట్లాడతారు. వెంటనే సాయి, చూడు వాసుదేవ్, నీ కూతురి యొక్క జీవితం ఇప్పుడు నీ చేతుల్లో ఉంటుంది, నీవు తీసుకునే నిర్ణయాలు ఆమె యొక్క తలరాతని మారుస్తాయి. ఒక తండ్రిగా నీవు ఆమెను ప్రోత్సహిస్తావో లేదంటే ఆమె కలని నీవు ఇంతటితో తుంపేస్తావో నీవే ఆలోచించుకో, రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే కాశీబా, ఏమిటి ఇంకా చూస్తున్నావు వాసుదేవ్, పద ఇంట్లోనికి వెళ్దాం అని కోపంగా అంటారు. ఆ తర్వాత అక్కడ ఉన్నవారిని కూడా వెళ్ళండి మీరు ఇక్కడి నుంచి అని కోపంతో అంటారు. ఇంతలో అలా వాసుదేవ్, నా కూతురు నాట్యం చేస్తుంది, ఆమెకి దాని మీద మంచి పట్టుత్వం ఉంది అని చెప్పి అలా మాట్లాడతారు. వెంటనే ఆ పక్కనే ఉన్న కాశీ, ఏమిటి వాసుదేవ్ నువ్వు మాట్లాడుతున్నది అనగా, నేను ఇప్పటి వరకు ఒక మంచి సోదరుడిగా మాత్రమే ఉన్నాను, ఇక మీదట ఒక మంచి తండ్రిగా కూడా పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాను అన్నయ్య అని అంటారు. వెంటనే అతను, ఇక నేను నిర్ణయం తీసుకుంటున్నాను, నిన్ను నీ కూతుర్ని ఈ ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తాను నా అనుమతి లేకుండా ఏదైనా చేస్తే అనగా, మీ ఇష్టం అన్నయ్య, ఇది మాత్రం నా నిర్ణయం, నా కూతురు సైడే నేను ఉండాలనుకుంటున్నాను అని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకుంటారు. వెంటనే ఆ తర్వాత అక్కడ ఉన్నవారితో, మీరు ఒక అవకాశం ఇవ్వండి, నా కూతురు తనని తాను నిరూపించుకుంటుంది అనగా, వెంటనే వాళ్ళు ఇప్పుడు ఆమెకి కాలు బాగోలేదు కదా, మరి ఆమె ఎలా నిరూపించుకోగలుగుతుంది అనగా, వెంటనే అతను, చూడండి, మనం మన శరీరంలో అవయవాలు సరిగా లేనప్పటికీ కూడాను మన యొక్క మనసుతో ఆలోచించి నిర్ణయం తీసుకొని శ్రద్ధ వహించినట్టయితే మనం ఏ పని అయితే చేయాలనుకున్నామో ఆ పనిని పూర్తి చేయగలుగుతాము. నా కూతురి మీద నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నాయి. మీరు కేవలం ఒకే ఒక్క అవకాశం ఇచ్చినట్టయితే దాన్ని ఆమె నిరూపించుకోగలుగుతుంది అని చెప్పి అలా బ్రతిమలాడుతూ అడుగుతారు. వెంటనే వాళ్ళు సరే అయితే అని చెప్పి ఒక అవకాశం ఇస్తాం అని అంటారు. మరోవైపు సాయి నడుచుకుంటూ అలా ముందు రోజు ఒక చెట్టుకి ఏదైతే అలా ముడులు వేశారో ఆ చెట్టుని తీక్షణంగా అలా నుంచొని తదేకంగా చూస్తూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.